మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభోదయం. సౌండ్ వినబడుతుందా friends? Okay friends, welcome to Devansh Study Circle. మీరందరూ కూడా వాకింగ్ చేస్తున్నారా ఫ్రెండ్స్? ప్రతిరోజు ఎక్కడున్నా సరే వాకింగ్ అనేది కంపల్సరీగా మన జీవనంలో నియమంగా కొనసాగాలి. మనం ఎక్కడున్నా సరే వాకింగ్ అనేది నియమంగా కొనసాగాలి. ఫ్రెండ్స్, ప్రతిరోజు మార్నింగ్ వాక్లో ఒక జోకును మేము ముందుకు తీసుకొస్తున్నాను కదా. ప్రతిరోజు మార్నింగ్ వాక్లో ఒక జోక్ను మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఈరోజు కూడా మేము ముందుకు తీసుకొస్తాను. కానీ వాకింగ్ అనేది మర్చిపోవద్దు. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం ఒక యోగా. అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఒక జోక్ను మేము ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒక జోక్ను మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు జోక్ ఏంటి అని అనుకుంటున్నారు కదా. ఈరోజు జోక్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక ఇద్దరు భార్యాభర్తలు మధ్య జరిగినటువంటి చిన్న సంభాషణ, ఒక జోక్. మరి ఏంటి ఆ జోక్ అంటే, భార్య అడుగుతుంది భర్తని, భార్య అడుగుతుంది భర్తని ఏమని, ఏమండి సోమవారంని మండే ఎందుకంటారండి, సోమవారంని మండే అని ఎందుకంటారండి అని అని అంది. మండే ఎందుకంటారు, సోమవారాన్ని మండే ఎందుకంటారంటే, అప్పుడు భర్త ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, సోమవారము మనం మండే అని ఎందుకంటామంటే, ఆదివారం చాలా సెలవు తీసుకొని ఇంటి దగ్గరనే ఉండి, మనకు అంటే ఆదివారం అంటే అందరికీ సెలవు, ఇక ఎవరి పనులకు వెళ్ళకుండా అంటే ఇంటిలోనే ఎంజాయ్ చేసి ఇంటిలోనే ఉండి, ఇక సోమవారం వెళ్ళాలంటే ఎట్లుంటుంది అంటే, సోమవారం వెళ్ళాలంటే మండదా, మండుతుంది, అంటే మనసు అనేది ఇదవుతున్నది. అందుకని సోమవారాన్ని మండే అంటారు అంటారు.
ఆదివారం ఎంజాయ్ చేసి సోమవారం వెళ్ళాలంటే మండదా, అందుకే మండే అంటారు అని భర్త ఇచ్చినటువంటి సమాధానం. ఇది జోక్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక జోక్ మాత్రమే. సో ఫ్రెండ్స్, అందరు కూడా వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. నవ్వడం ఒక యోగా. ప్రతిరోజు మనం ఎక్కడున్నా సరే, మన ఇంటిలో ఉన్నా సరే, మనం ఎక్కడున్నా సరే ప్రతిరోజు వాకింగ్ అనేది మర్చిపోవద్దు. అలాగే నిరంతరం అంటే వాకింగ్ మనం ఎక్కడ ఉన్నా సరే మనం చేయాల్సిన బాధ్యత మనపై ఉన్నది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జోక్ మీ ముందుకు తీసుకొచ్చాను. మళ్ళీ మరొక జోక్తో రేపటి మార్నింగ్ వాక్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.